ఓం నమ శివాయ. arunachalamలో అతి శక్తివంతమైన అష్టగణపతులలో ఒకరు ఈ మంగై పిళ్లయ్యార్. ఈయన మనకు arunachalamలో ఆలయంలోనికి ప్రవేశించగానే రెండవ గోపురం బళ్ళాల గోపురం అని వస్తుంది. ఆ గోపురం ప్రక్కనే కళ్యాణ సుందరేశ్వర ఆలయం ఉంది. ఎందుకంటే ఆ మండపంలో పెళ్ళిళ్ళు ఎక్కువ జరుగుతాయి కాబట్టి కళ్యాణ సుందరేశ్వర ఆలయం ఉంటారు. ఆ ఆలయం ప్రక్కన లోపల సందులో ఉంటాడు ఈ మంగై పిళ్లయ్యార్. భగవాన్ రమణ మహర్షి పాతాళ శివలింగం దగ్గర తపస్సు చేసేటప్పుడు అక్కడి ఆకతాయిలు రాళ్ళెట్టి కొట్టడంతో ఆయన కొంతకాలం అక్కడ నుండి లెగిచి వచ్చి ఈ మంగై పిళ్లయ్యార్ వినాయకుడి విగ్రహం వద్ద తపస్సు చేశారు. అదేవిధంగా అరుణగిరినాథన్ వాళ్ళ అక్క ఒక్క మాటతో అతని యొక్క వైశ్య లోలత్వాన్ని పోగొట్టింది. ఈయనను పూజించడం వల్ల ఆవిడికి ఆ వాక్శుద్ధి కలిగిందని అక్కడ పెద్దలు చెప్తారు.